జవాన్ జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. Student power, nation power, student power, Vande Mataram. Student power, nation power. జై జవాన్, జై జై జవాన్, జై జవాన్, జై జై జవాన్. భారత్ మాతా కీ జై, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై పాకిస్తాన్ కుక్కల్లారా ఖబర్దార్ ఖబర్దార్. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఖబర్దార్ మాతా కీ జై, జై జవాన్.
మాతా కీ జై. జై మాతా. ఈ దేశంలో ఉండాలంటే ఈ దేశంలో ఉండాలంటే జై జవాన్, జై జవాన్.
జై. ఈ దేశపు తిండి తిని పరదేశపు పాట పాడే పాకిస్తాన్ కుక్కల్లారా, ఐఎస్ఐ తొత్తుల్లారా, భారత్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో పట ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి మరియు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న ఫిబ్రవరి పద్నాలుగు కాశ్మీర్ లోపల పుల్వామా జిల్లాలో ఉగ్రవాదులు దాడి చేసి బాంబ్లా చేసి నలభై మంది మన వీర జవాన్లను పొట్టన పెట్టుకున్నారు. దానికి ప్రతీకంగా ఈరోజు పాకిస్తాన్ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపై మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దాడులు చేసి మూడు వందల పైగా మంది ఉగ్రవాదులను మట్టుబెట్టడం జరిగింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి పూర్తి అధికారాలు ఇచ్చిన కారణం చేత ఈరోజు మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనుకున్న విధంగా మూడు వందలకు పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టడం జరిగింది. దీనికి ముఖ్యంగా చూసుకుంటే ఇది రెండోసారి మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ గతంలో పడ్డ కార్గిల్లో పడ్డ ఒకసారి, ఇది రెండోసారిగా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమాన ద్వారా యుద్ధం చేయడం మట్టుపెట్టడం జరిగింది ఉగ్రవాదులను. అయితే మన దేశంలో పడ్డ సహనం శాంతితోని ఉన్నంతకాలం, ఓర్పు సహనంతో ఉన్నంతకాలం మాత్రం వీళ్ళు ఏం చేస్తారు అనుకుంటే మాత్రం ఎవరైతే భారతీయులను హెచ్చరిస్తారో వారికి తగిన గుణపాఠంగా ఈ యొక్క ఐఎస్ఐ తీవ్రవాదులకి గుణపాఠంగా ఈ యొక్క మన భారతీయ వైమానిక దళం చూపినటువంటి దాడి గుర్తుంచుకోవాలి అని చెప్పేసి మనం పాకిస్తాన్కి తీవ్రంగా హెచ్చరించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో పట ఈ యొక్క ఉగ్రవాదాన్ని దేశం నుండి పూర్తిగా రూపుమాపే విధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఇటువంటి పాలకులను ముందు ముందు రోజుల్లో పట ఉన్నాం చేత మన దేశంకు దేశాన్ని కాపాడడం లోపల ఉన్నటువంటి భారత ప్రధాని గారు కాబట్టి ఇందని రాబోయే రోజుల్లో మంచి నాయకులను ఎన్నుకొని మన దేశాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క బాధ్యత మన పౌరుపైన ఉంది. జై హింద్, జై భారత్. చిత్తాని, జగిత్యాల జిల్లా, కరీంనగర్.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో సంబరాలు అనేది నిర్వహించుకోవడం జరిగింది. ఫిబ్రవరి పద్నాలుగున జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో నలభై నాలుగు మంది సిఆర్పిఎఫ్ అమర జవాన్ను పాకిస్తాన్కి చెందినటువంటి జైషే మహమ్మద్ అనేటువంటి ఉగ్రవాద సంస్థ పొట్టన పెట్టుకోవడం జరిగింది. దానికి ప్రతీకార చర్యగా ఈరోజు మూడు ముప్పైకి మధ్య ఉదయం మూడు ముప్పై గంటలకు మన భారతదేశానికి చెందినటువంటి వైమానిక దళం వారిని వెయ్యి కేజీ వెయ్యి కేజీలో ఒక బాంబుతోని మట్టు పెట్టడం జరిగింది. ఇది యావత్ భారతదేశానికి గర్వించవలసినటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్క భారత పౌరుడు కూడా ఈ యొక్క మన దేశం గురించి ఆలోచించినటువంటి అవసరం ఉన్నది. కావున అందరూ మన దేశం గురించి ఆలోచించి మనకి ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఏ అయితే నాయకుడు మనకు మంచి చేస్తాడో ఆ యొక్క నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మాదం మల్లేష్, ఏబీపీ.